అసలు బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్స్ని బిగ్ బాస్ ఎలా సెలెక్ట్ చేస్తున్నాడో కనుక తెలిస్తే నిజంగా ఛీ ఇదేం సెలెక్షన్ బిగ్ బాస్ అన్నట్టుగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ 9వ వారం నడుస్తుంది, నెక్స్ట్ వీక్ 10వ వారం. అంటే ఈ వీక్ ఎండ్లో మనకి ఎవరో ఒకళ్ళు కెప్టెన్ అవుతారు. సో ఫ్యామిలీ వీక్కి వాళ్ళు కెప్టెన్గా ఉంటారు. అది చాలా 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 ప్రెషియస్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళు మినహాయించి ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీ వీక్ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 13 మంది ఉన్నారు. సో 12 మందికి ఫ్యామిలీ వీక్ అనేది జరుగుతుంది అనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ ఈ వారం గౌరవ్ కానీ రాము కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వెళ్ళొచ్చు. విషయంలోకి వచ్చినట్టయితే నిన్న ఎక్స్ట్రా కట్స్లో మనకు ఒక విషయం క్లారిటీగా అర్థమైంది ఏంటంటే మళ్ళీ తనుజ కిచెన్లోకి వచ్చేసింది. కిచెన్లో ఉన్నప్పుడు తనని చాలా మంది టార్గెట్ చేశారు. ఆ గొడవలు, ఈ గొడవలు, ఈ గొడవలు, ఆ గొడవలు పెట్టి మొత్తానికి నాకు సార్ ముందు ఇర్రేషనల్ మేనేజర్గా చేసేసారు. అయితే ఇక మిగిలింది ఎవరు ఏదైనా ఉంది అంటే అది కెప్టెన్సీ టాస్క్. మనం గమనించాల్సింది ఏంటంటే సాధారణంగా ఏ సీజన్లో అయినా సరే ఒక కంటెండర్ చాలాసార్లు కెప్టెన్సీ దాకా చివరి దాకా వచ్చి చివర్లో ఆగిపోతే అబ్బా అయ్యయ్యో ఆహాహా అంటూ ఉంటారు. కానీ తనూజ విషయంలో మాత్రం అది జరగటం లేదు. నువ్వేం ఆడావు, నువ్వేం టాస్క్ గెలిచావు అంటూ రివర్స్లో తనన్నే అందరూ కూడా నిందిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేశాడంటే కెప్టెన్సీ కంటెండర్స్ని అయితే డిక్లేర్ చేసేసాడు. ఇంకా కెప్టెన్సీ టాస్క్ అయితే అవ్వలేదు. మరి ఇంతకీ కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు అంటే దానిలో ఖచ్చితంగా తనూజ ఉంది. అట్లీస్ట్ తనూజ ఉంది. లేదనుకోండి ఇంక చేసేది కూడా ఏం లేదు. తనూజ, ఇమాన్యుల్, భరణి, రితు, అలాగే దివ్య, సుమన్ శెట్టి ఆరుగురు కెప్టెన్సీ పోటీదారులు అయ్యారు. అయితే ఇక్కడ జరిగిన అన్యాయం గురించి మనం ఇందాక వీడియోలోనే మాట్లాడుకున్నాం. అదేంటంటే ఆరెంజ్ టీంలో గౌరవ్ ఎరగదీసి ఆడాడు, చాలా బాగా ఆడాడు. గౌరవ్ని కూడా కెప్టెన్సీ కంటెండర్ని చేయొచ్చు, కానీ గౌరవ్ని చేయలేదు. ఎందుకనంటే ఇక్కడ ఉన్న కంటెస్టెంట్స్కి తను స్ట్రాంగ్ కంటెండర్ అవుతాడు అని చేసి ఉండకపోవచ్చు. ఇక మిగిలింది ఎవరంటే భరణి, తనుజ, రితు, వీళ్ళ ముగ్గురు కూడా కెప్టెన్స్ అవ్వలేదు ఇప్పటివరకు. నిఖిల్ కూడా అవ్వలేదు, సాయి శ్రీనివాస్ కూడా అవ్వలేదు. కానీ అది పక్కన పెట్టేసండి, ఇంకా వాళ్ళిద్దరూ అవుట్ ఆఫ్ the game కాబట్టి. అయితే ఇక ఇప్పుడు తనుజ విషయంలో ఏం జరిగిందంటే ఈ రోజు కూడా కొన్ని టాస్క్లు అయితే నడుస్తున్నాయి కదా. అయితే టాస్క్ నడిచేటప్పుడు బ్లూ టీం వాళ్ళు ఏమనుకున్నారంటే బ్లూ టీంలో డెమోన్నీను నిఖిల్ని ఇద్దరిని కూడా తీసేయటం జరిగింది. అయితే ఒకళ్ళనేమో ఆరెంజ్ టీం వాళ్ళు తీశారు. ఆరెంజ్ టీం వాళ్ళు ఎవరు? మన ఇమాన్యుల్, రాము, ఇంకొక అబ్బాయి గౌరవ్, వీళ్ళందరూ కలిసి డెమాన్కి ఎక్కువ ఓట్స్ పడ్డాయి. అంటే నలుగురిలో ముగ్గురు ఓట్స్ డెమాన్కి పడ్డాయి. And at the same time తర్వాత ఏమైంది అంటే రెబల్స్ అంటే దివ్యా, సుమన్ కలిసి నిఖిల్ని తీసేశారు. సో మిగిలింది ఎవరు? ఇద్దరు, భరణి గారు, రితు. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఇమాన్యుల్ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబట్టి ఇమాన్యుల్ని తీసేయాలనుకున్నారు. ఎందుకనంటే రితుకి రితు కెప్టెన్ అవ్వలేదు, భరణి అవ్వలేదు, తనుజ అవ్వలేదు, ఇమాన్యుల్ అయిపోయాడు కదా. సో ఇమాన్యుల్ని తీసేద్దాం అనుకున్నారు వాళ్ళు గేమ్ గెలిచిన తర్వాత, కానీ అది అవ్వలేదు. ఎందుకంటే ఇమాన్యుల్ అన్ని టాస్క్స్లో నెంబర్ 1గా ఆడుతున్నాడు. అయితే నిన్న లైవ్లో ఏం జరిగిందంటే భరణి గారు తనుజ దగ్గరికి వచ్చారు, అలాగే కళ్యాణ్ కూడా తనుజ దగ్గరికి వచ్చాడు. కళ్యాణ్ వచ్చి ఏమన్నాడంటే, మీ టీంలో ఇమాన్యుల్ వెళ్ళిపోతే నీకు కెప్టెన్సీ కంటెండర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి చెప్తాడు అనమాట. ఎందుకని అలా అన్నారంటే అప్పటికి కంటెండర్స్ని ఎవరిని చేస్తాడో తెలియదు బిగ్ బాస్. అంటే ఇప్పుడు టీంలో నలుగురు ఉన్నారు. ఇప్పుడు భరణి టీం అనుకోండి, భరణి గారు రితు ఇద్దరే ఉన్నారు, ఓకే. అలాగే సుమన్ టీంలో కూడా సాయి శ్రీనివాస్, సుమన్, దివ్య ఉన్నారు. సాయి శ్రీనివాస్ కూడా అవుట్ అయిపోయారు. అవ్వకపోయినప్పటికీ కూడా వాళ్ళ దానిలో తక్కువ మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. At the same time performance కూడా తక్కువ ఉంది. ఇక్కడ ఇమాన్యుల్ టీంలో అంటే ఆరెంజ్ టీంలో ఏమైందంటే రాము, మళ్ళా ఇమాన్యుల్, గౌరవ్, తనుజ నలుగురు ఉన్నారు అనమాట. సో భరణి రితు ఏమన్నారంటే, ఇమాన్యుల్ని మేము తీసేస్తాము, అప్పుడు నువ్వు కంటెండర్ అవుతావు కదా స్ట్రాంగ్గా, ఎందుకనంటే గౌరవ్, రాము ఆల్రెడీ కెప్టెన్సీ పోటీదారులు అయ్యారు కాబట్టి ఒకవేళ బిగ్ బాస్ సెలెక్షన్ చేసుకోమని అడిగితే ఇమాన్యుల్ టాస్క్ పర్ఫామ్ బాగా చేశాడు కాబట్టి తనని తీసేస్తే నెక్స్ట్ పర్ఫామ్ చేసింది నువ్వే కదా, ఎందుకంటే మిగతా టాస్క్లు నువ్వే బాగా ఆడావు కదా, సో నిన్నైతే ఖచ్చితంగా కంటెండర్ చేస్తారు, నీ కంటెండర్షిప్కి తేడా రాదు అని అడిగితే అప్పుడు తనుజ ఏమందంటే, లేదు నేను ఇమాన్యుల్తో పై పైన మాట్లాడటం జరిగింది, ఇమాన్యుల్ కూడా కెప్టెన్సీ పోటీదారులు అవ్వాలని అనిపిస్తుందంట అని చెప్పేసి భరణితో చెప్పడం జరిగింది. అయితే భరణి షాక్ అయ్యారు, అదేంటి లాస్ట్ వీకే కదా, అంటే ఈ దివ్య కాక మునుపు ఇమాన్యులే కదా కెప్టెన్ అయ్యాడు, మళ్ళీ కెప్టెన్ అవుతాడంటానేంటి, తను విత్డ్రా అవ్వచ్చు కదా, తను మేము తీసేస్తామంటే తను మీరు తీసేయాలి అన్నా కూడా మీరు టాస్క్ గెలవాలి, లేదా మీ టీంలో రెబల్ ఉండాలి, రెబల్ ఎవరో మనకు తెలియదు కదా, అంటే రెబల్ తీయడానికి ఏముంది, టాస్క్ మీరు ఓడిపోతే అప్పుడు మాకు ఇది ఉంటుంది కదా, మాకు ఆ పవర్ వస్తుంది కదా, అట్ the same time మమ్మల్ని తీసే అవకాశం మాకు గ్రీన్ ఇది వస్తుంది కదా, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే గ్రీన్ కలర్ ఇది వస్తుంది, అప్పుడు మేము సేవ్ అవుతాము, అప్పుడు ఇమాన్యుల్ని తీసే అవకాశం ఉంటుంది అన్నారు. ఎందుకంటే ఇమాన్యుల్ తీసే అవకాశం ఉందన్నారు. అప్పటికే దివ్యాను సుమన్ శెట్టి ఇద్దరు కూడా ఇమాన్యుల్ని తీసేయాలనుకుంటున్నారు. ఎందుకు? దివ్య భరణికి సపోర్ట్ చేస్తుంది, సో తను కంటెండర్ అవ్వాలి. ఈవెన్ రితు కూడా కెప్టెన్ అవ్వలేదు కాబట్టి తను కంటెండర్ అవ్వాలి. సో అప్పుడు భరణి అన్నాడు అనమాట, మేము ఎలా అయినా గెలిస్తే మాకు ఆ గ్రీన్ కార్డ్ మాకు వచ్చేస్తుంది, అప్పుడు నువ్వు కంటెండర్ అవుతావు, నిన్ను మేము తీయము, ఎందుకంటే రెబల్ ఎవరని మళ్ళీ బిగ్ బాస్ అడిగితే నేను తీయము, ఇమాన్యుల్ని తీసేస్తాము, మేమిద్దరం అంటే రితును, భరణి, సుమన్ శెట్టి, దివ్య వీళ్ళతో పాటుగా కళ్యాణ్, ఇంకా ఎవరబ్బా, రాము కూడా భరణి చెప్పినట్టు వింటాడు కదా. సో 6 ఓట్స్ ఇమాన్యుల్కి పడతాయి, తను అవుట్ అయిపోతాడు అంటే లేదు నాన్న, లేదు భరణి సార్, ఇమాన్యుల్కి కెప్టెన్ అవ్వాలని ఉందంట, కంటెండర్ అవ్వాలని ఉందంట అని చెప్పి చెప్తుంది అనమాట. దానికి భరణి అంటే అదేంటమ్మా లాస్ట్ వీక్ అయ్యాడు కదా మళ్ళీ అవుతానంటాడు ఏంటి అంటే ఏమో మరి, లేదు లేదు నన్ను తీయడానికి వీల్లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి చెప్తుంది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తనుజ ఇమాన్యుల్ని నేను అమ్మాయిని కదా కెప్టెన్ అవుతాను అని అన్నప్పుడు అందరూ తనని ఎద్దేవా చేశారు. కానీ మరి ఇప్పుడు ఇమాన్యుల్ కూడా మళ్ళీ నేను కెప్టెన్సీ కంటెండర్ అవుతాను, కెప్టెన్ అవుతానని ఎలా అనుకుంటున్నాడు? ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్ అయితే ఎలాగైనా సరే తనకి ఒక ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ సపోర్టింగ్ టాస్క్ ఇవ్వలేదు బిగ్ బాస్, ఏదో గేమ్ టాస్క్ ఇచ్చాడు, లేదా సపోర్టింగ్ టాస్క్ లోనే ఊహించని ట్విస్ట్ తిరిగింది, అప్పుడు తనుజాకి అన్యాయం జరిగినట్టే కదా. తనుజాకనే కాదు, భరణి గారికి కావచ్చు, రితుకి కావచ్చు, ఎవరికైనా సరే కెప్టెన్ అవ్వని వాళ్ళకి అది అన్యాయం జరుగుతుంది కదా. అసలు బిగ్ బాస్ నేను ఇందాక వీడియోలో చెప్పినట్టుగా దివ్యకి సుమన్ శెట్టికి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. తనుజకి భరణికి ఇచ్చిండుంటే ఈ సీక్రెట్ టాస్క్ అదిరిపోయి ఉండేది. ఈ రితుకు కూడా లాస్ట్ మూమెంట్ లో ఇంకా గేమ్ ఓన్లీ వన్ డేనే మిగిలింది అనగానే రితుకి ఇవ్వడం జరిగింది. లేకపోతే పాపం రితుకు కూడా రెబల్ ఎవరు రెబల్ ఎవరు అని తిరుగుతుంది కదా. దీనికి తోడు పాలు కూడా పోయాయి, వాళ్ళకి వచ్చేదే తక్కువ రేషన్, ఆ రేషన్ కూడా పోయింది. అసలు వీళ్ళకి ఒక బొంబాయి రవ్వ ప్యాకెట్ ఇవ్వచ్చు కదా, ఉప్మా రవ్వ ప్యాకెట్ చక్కగా వండుకుని తింటారు. అది వదిలేసేయండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అప్పుడు భరణి అన్నారు, అలా కాదమ్మా ఇమాన్యుల్ని ఫస్ట్ తీసేయాలని మేమందరం ఫిక్స్ అయ్యాము, అప్పుడు నువ్వు కంటెండర్ అవుతావు, నేను అవుతాను, రితు అవుతుంది, మనం ముగ్గురం కంటెండర్షిప్స్కి వెళ్ళొచ్చు, ఆ తర్వాత గేమ్ ఆడుకోవచ్చు, కావాలంటే పోనీ దానికి ఏదన్నా చూద్దాం మనం అంటే ఏం చూస్తా అంటే అన్ని, మరి మీ టీం గెలిస్తే ఎలాగంటే మా టీంకి నేను సపోర్ట్ చెయ్యాలి అంటే తనుజ అంటుంది, మా టీంకి నేను సపోర్ట్ చేయాలి, కానీ మీరు గెలిస్తే మాత్రం మీకే వస్తుంది గ్రీన్, ఇది రితు కన్నా కూడా మీకే రావచ్చు అని చెప్పేసి అంటది అనమాట. ఎందుకంటే రితు అంటది నాకొద్దు గ్రీన్ మీరే తీసుకోండి అంటుంది. ఎందుకంటే అప్పటికే తను డెమాన్ పోయాడు అన్న బాధలో ఉంటుంది. And at the same time వీళ్ళిద్దరు మన సారీ తనుజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు కూడా రితు జోలికి రావన్నారు. సో రితు జోలికి ఎవరు రారు, భరణి గారికి ఇచ్చేస్తుంది అనమాట, అలా అనుకుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.